మన తండ్రైన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా 2వ తేదీ మే మాసం 2024 సంవత్సరం గురువారం పూజాంశం మారు మనసుకు తగిన ఫలములు మూడవ భాగము. ప్రియులారా, వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నారా? దేవుని కృపను పొందడానికి మనకి అవకాశాన్ని వినియోగపరచుకుందాం. మీ ఆత్మీయత వరకు ప్రార్థన. మరి మీ బైబిల్ గ్రంథాలు తెరిచి పట్టుకున్నట్లయితే వాక్య ధ్యానంలోనికి వెళదాం. మొదటిగా దేవుని యొక్క సహాయం నిమిత్తం ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి. ప్రార్థన. మహాగణుడను గొప్ప దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. జీవార్థమైన మాటల చేత మమ్మను బలపరుస్తూ, నడవలసిన మార్గాన్ని మాకు బోధిస్తూ, మీ అపారమైన ప్రేమను, పవిత్రమైన ప్రేమను, శాశ్వతమైన ప్రేమను మా ఎడల కనపరుస్తున్నందుకు మీకు మహిమ చెల్లిస్తున్నాం. ఆత్మకార్యంలో మాకు పాలు దయచేయబోతున్న దేవా, వినగల చెవిని గ్రహించగల మనసును మాకు దయచేయండి అయ్యా. ఇదిగోనైనా వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకుని పరిశుద్ధులుగా పవిత్రులుగా క్రీస్తు ప్రభు స్వారూప్యంలోనికి ఎదగటానికి కృప దయచేయండి అయ్యా. మరి మీ చిత్తాన్ని ఎరిగి ఉండుటకు నైనా, మీ ప్రేమను ఎరిగి ఉండుటకు, లేఖనాల ద్వారా మీరు సెలవిస్తున్నటువంటి మాటలు అర్థం చేసుకునే సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని దయచేసి ఈ వర్తమాన కార్యక్రమం ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, మరి పశ్చాత్తాపము, నిజమైన మారు మనసు అనే విషయాల గురించి గత పాఠాల్లో మనం వివరంగా నేర్చుకున్నాం కదా. ఈ విలువైన పాఠాలు శ్రద్ధగా విందాం. మరోసారి మూలవాక్యం లూకా సువార్త 3వ అధ్యాయం 8వ వచనంలోకి వెళితే, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించుడని బాప్తీసమిచ్చు యోహాను గారు మార్గం సిద్ధపరుస్తూ ప్రకటన చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదే విషయాన్ని తర్వాత అపోస్తుడైనటువంటి పౌలు గారు కూడా తన అనుభవాన్ని, సాక్ష్యాన్ని పంచుకుంటూ లూకా సువార్త 26వ అధ్యాయము 19-20 వచనాల్లో, కాబట్టి అగ్రిప్పరాజా, ఆకాశము నుండి కలిగిన దర్శనమునకు నేను అవిధేయుడను కాక మొదట దమస్కులో వారికి, యెరూషలేము, యూదయా దేశమంతటా, తరువాత అన్యజనులకు వారు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసుకు తగిన క్రియలు చేయవలెనని ప్రకటించుచున్నాను. అపోస్తుడైనటువంటి పౌలు గారి యొక్క సువార్త ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మారు మనసు పొందాలి, దేవుని వైపు తిరగాలి, మారు మనసుకు తగిన క్రియలు చేయాలి. దీన్నే మారు మనసుకు తగినటువంటి ఫలాలు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ మారు మనసు, పశ్చాత్తాపము అనేటువంటిది సాధారణంగా మనం ఎవరైనా సరే నన్ను క్షమించండి, I'm sorry అని చెప్తూ ఉంటారు కదా, దానికన్నా ఉన్నతమైనటువంటిది. ఈరోజు చాలామంది అంతవరకే ఆగిపోతున్నారు. నిజమైనటువంటి శాశ్వతమైనటువంటి మార్పు తీసుకురాగలిగిన వైఖరిలోనికి రావటమే పశ్చాత్తాపము, మారు మనసుకు తగినటువంటి ఫలం అనేది. మనం కొరింథీయులకు రాయబడిన పత్రికలో 2వ పత్రిక 7వ అధ్యాయంలో మనం చూసాం, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము అని. ఈ దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము ఏం చేస్తుందయ్యా అంటే మనిషిని మార్పులోనికి నడిపిస్తుంది. ప్రియులారా గమనించండి, ఈ మార్పు, పశ్చాత్తాపం అనేది మాటలకి, కేవలం మాటలకి కానీ కేవలము ఆ ప్రవర్తనకు సంబంధించి కొంత పరిమితి వరకు కాకుండా హృదయములో జరిగే నూతనమైన మార్పుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఆ మనిషి హృదయంలో మార్పు వస్తుందో తన నడత, మాట, ఆలోచన, జీవితము అన్నీ మారాలి. ఆ మారినటువంటి ఫలాలు కనిపించే రీతిగా ఉంటాయి. అయితే వీటిని మీకు వివరంగా చెప్పటానికి ఈరోజు మూడు ఉదాంతాలు, మనకు తెలిసిన ఉదాంతాలే మేము ముందుంచాలని ఆశపడుతున్నాను. అందులో మొదటిగా తప్పిపోయిన కుమారుని యొక్క ఉదాంతం. ఈ తప్పిపోయిన కుమారుని ఉదాంతంలో మారు మనసు అనే ప్రక్రియను గురించి ఏ రీతిగా జరిగిందో మనం ఆపాదించుకుందాం. అంటే మనం కూడా మారు మనసు, రక్షణ, పశ్చాత్తాపం, పాపక్షమాపణ ఈ విషయాల గురించి మన జీవితాల్లో కూడా మనం కలిగి ఉంటాం. అయితే అది వాక్య ప్రకారంగా, దేవుని చిత్త ప్రకారంగా జరిగిందా, మనం ఆ స్థితిలో ఉన్నామా లేదా అని ఆలోచన చేద్దాం. లూకా సువార్త 15 అధ్యాయం 11 నుంచి 32 వచనాల్లో తప్పిపోయిన కుమారుని యొక్క ఉదాంతాన్ని మనం చూడగలుగుతాం. ఇక్కడే పశ్చాత్తాపము యొక్క నిజమైనటువంటి స్వరూపాన్ని మనం కనుగొనగలుగుతాం. అంటే పశ్చాత్తాపం పొందినటువంటి వ్యక్తి మనస్తత్వం ఎలా ఉంటుంది అనేటువంటిది ఇక్కడ మనం చూడగలుగుతాం. అయితే అతడు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళాడు, సర్వాన్ని పోగొట్టుకున్నాడు. అయితే జీవితం అనేటువంటిది వ్యర్థమైనటువంటి జీవితంగా మారిపోయినటువంటి ఒక కుమారుని నీతి కథగా మనం చూస్తాం. అయితే అతని వద్ద ఏమీ లేనప్పుడు మనం లూకా సువార్త 15 అధ్యాయము 17వ వచనంలో, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడి తండ్రి యొద్ద ఎంతో కూలిమాండ్రు అన్నం సమృద్ధిగా ఉన్న నేను ఇక్కడైతే ఆకలితో చచ్చిపోవచ్చున్నాను అనే ఒక తలంపుకొచ్చాడు. ప్రియులారా గమనించండి, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి అంటే నిజమైన మార్పు, నిజమైన మారు మనసులోనికి వెళ్ళాలి. నిజమైన మారు మనసుకు వెళ్ళాలి అంటే ఇక్కడ బుద్ధి వచ్చినప్పుడు అని చెప్పబడుతుంది. దీన్ని ఎలా చెప్పాలి అంటే మనిషి గ్రహింపుకు రావాలి. ప్రియులారా గమనించండి, పాపపు నీచ స్థితిని ద్వేషించే గ్రహింపుకు రావాలి. పాపము యొక్క భయంకరమైనటువంటి పర్యవసానాన్ని గమనించే గ్రహింపుకు రావాలి. నిత్య నరకానికి తప్పించబడాలనేటువంటి గ్రహింపుకు రావాలి. నేనేం చేస్తున్నాను అనేటువంటి పరిపూర్ణమైనటువంటి గ్రహింపుకు వచ్చినప్పుడే మారు మనసు అనేది ప్రారంభమవుతుంది. చాలా మందిలో ఆ గ్రహింపుకు రారు వాళ్ళు. అంటే పాపానికి అలవాటు పడినటువంటి మనస్సాక్షి కలిగిన వారు, వాత వేయబడిన మనస్సాక్షి అన్నారు. వీరికి గ్రహింపు రాదు. కొంతమంది పాపంలోనే జీవిస్తూ ఉంటారు. వారు పాపం నుంచి విడుదల పొందకపోవటానికి గల కారణం ఏమిటో తెలుసా? బుద్ధి రాకపోవటం, దాన్ని గ్రహింపుకు రాకపోవటము. ఒక విషయానికి సంబంధించినటువంటి గ్రహింపు గనక వచ్చినప్పుడు ఆ మనిషి ఆ విషయం నుంచి మార్పు చెందుతాడు. చూడండి, కొన్నిసార్లు పిల్లలకి మనం కొన్ని కొన్ని విషయాలు హెచ్చరిస్తూ ఉంటాం. ఇది తప్పు, ఇలా చేయకూడదు, అలా ప్రవర్తించకూడదు, ఇది నేరం అని మనం పిల్లలకి చెప్తూ ఉంటాం. అయితే మరలా మరలా చేస్తూ ఉంటారు, మరలా మరలా మనం చెప్తూ ఉంటాం. ఎందుకంటే వారి చిన్నతనం గనక. అదే పెద్దవాళ్ళు అయిన తర్వాత అన్నిసార్లు చెప్పటము మంచిది కాదు, ఎవరు చెప్పటానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే చిన్నపిల్లలు ఆకతాయితనం అయితే చెప్తారు. ఒక వయసు వచ్చాక, గ్రహింపుకు వచ్చాక వారికి తెలిసి వారి నిర్ణయానికి రావాలి తప్పించి చిన్నపిల్లలకి చెప్పినట్టు పెద్దవాళ్ళకి కూడా చెప్పకపోవటానికి గల కారణం ఏమిటంటే కేవలం గ్రహింపు. చిన్నపిల్లలకున్న గ్రహింపు వేరు, పెద్దవాళ్ళకున్న గ్రహింపు వేరు. ఎప్పుడైతే గ్రహింపుకు వచ్చాడో తను మార్పు చెందాడు, తన స్థితిని మరలా అంటే మార్పును ప్రదర్శించాలనుకున్నాడు. ఒకప్పుడు పడిపోయిన స్థితి, తప్పిపోయిన కుమారుడు ఎవరండి? ఇప్పుడు పందుల పొట్టు తినే స్థితిలో పడిపోయిన స్థితి నుంచి మరలా తండ్రి దగ్గరికి వెళ్ళి నా స్థితిని నేను మరలా నిలబెట్టుకోవాలి అన్నట్లయితే మార్పు కావాలి. మార్పు కావాలి అంటే గ్రహింపు కావాలి. గ్రహింపు కలిగిన వాడే మార్పు. ఇక్కడ దిగు 20వ వచనంలో తండ్రి ఎటువంటి షరతులు లేకుండా కుమారుణ్ణి ఆహ్వానించటానికి సిద్ధంగా ఉన్నాడు. కుమారుడు వెళ్ళటమే తరువాయి అక్కడ తండ్రి ప్రేమతో ఆహ్వానించటానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే షరతు ఏమిటో తెలుసా? ఈ కుమారుడు పశ్చాత్తాపంతో గ్రహింపుతో అక్కడికి వెళితేనే ఆ స్థితి ఉంటుంది. ఉదాహరణకు అనుకుందాం, అతనికి బుద్ధే రాలేదు, గ్రహింపే రాలేదు. ఎక్కడుంటాడు చెప్పండి? ఆ పందుల దొడ్డులోనే ఉంటాడు అతను కదా. గ్రహింపు వచ్చింది కనుక అసహించుకున్నాడు. నా స్థితి ఏమిటి, నేను ఈ పందుల దొడ్డులో నేను ఎందుకు ఉండాలి? పాపం కూడా అంతే కదా. పాపంలో నివసించేటప్పుడు నేను ఎవరు, నేను ఇందులో ఎందుకున్నాను అనేటువంటి గ్రహింపు వస్తే అక్కడ నుంచి విడిచి బయటికి రావటానికి అవకాశం ఉంటుంది. అక్కడ నుంచి నువ్వు బయటకు వస్తే తండ్రి ఆహ్వానించటానికి సిద్ధంగా ఉంటాడు. నేను ఈ పాపపు మురికిలోనే లేకపోతే ఈ పందుల దొడ్డులోనే ఉంటాను, తండ్రి ప్రేమను పొందుకోవాలి అని అంటే ఎప్పటికీ పొందుకోలేడు. తండ్రి ఎప్పటికీ నిన్ను అలా ఆహ్వానించలేడు. ఎప్పుడైతే పందులు దొడ్డుని విడిచావో తండ్రి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాడు. చూడండి, ఎప్పుడైతే బుద్ధి వచ్చిందో, ఎప్పుడైతే గ్రహింపు వచ్చిందో, ఆ చుట్టూ ఉన్నటువంటి దుర్గంధాన్ని చూస్తున్నాడు, చుట్టూ ఉండేటువంటి ఆ జంతువులను చూస్తున్నాడు, ఆ చుట్టూ ఉండేటువంటి ఆ దరిద్రాన్ని చూస్తున్నాడు. కనుక ఇది సరైనది కాదు కనుక నేను విడిచి ఇక్కడి నుంచి వెళ్ళాలి. గ్రహింపు ఎప్పుడైతే వచ్చిందో మారు మనస్సుకు తగిన ఫలం ఏమిటయ్యా అంటే, ఆ పాపమును నువ్వు ఎప్పుడైతే దుర్గంధంగా భావించావో అక్కడ నుంచి అడుగులు పడి తండ్రి ఇంటికి వెళ్ళే ఫలాన్ని అనుభవిస్తున్నాడు. ఇదే మారు మనస్సుకు తగిన ఫలం. ఒకవేళ అనుకుందాం, ఆ తప్పిపోయిన కుమారుడే ఆ పందుల దొడ్డులో ఉండి కన్నీరు కారుస్తూ దుఃఖంతో ఉండి, అయ్యో నేను తప్పు చేశాను, అయ్యో నేను పాపం చేశాను అని అక్కడే ఉంటే ఉపయోగం ఏముంది అంటే దుఃఖపడుతున్నాడు కానీ తగిన ఫలము అనుభవించట్లేదు. దుఃఖము, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము నిన్ను ఎక్కడికి నడిపించాలి? మారు మనసుకు తగిన ఫలాన్ని నడిపించాలి అంటే నిన్ను తండ్రి ఎంటకు చేర్చాలి. ప్రియులారా గమనించండి, మనలో ఎవరైనా పాపం చేస్తున్నప్పుడు పాపమును గురించి ఆలోచన చేసి గ్రహింపుకొచ్చి దుఃఖపడినట్లయితే ఆ పాపమును విడిచి దేవునికి నిన్ను సమీపం చేసి నిన్ను పరిశుద్ధుణ్ణి చేయాలి. నీ స్థానం మార్చాలి, నీ మనసు మారాలి, నీ స్థితి మారాలి, నీ బ్రతుకు మారాలి. దీనినే మారు మనసుకు తగిన ఫలము అన్నారు. నేను మారు మనసు పొందాను, రక్షణ పొందాను, కానీ అదే పాపపు ఊబిలో ఉన్నాను అంటే మారు మనసు ఎక్కడుంది? మారు మనసుకు తగిన ఫలం కనిపిస్తుందా? మారు మనసుకు తగిన ఫలం కనిపించాలి. ప్రభువారు అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి తడివి చూస్తున్నారు, ఏమైనా పళ్ళు కనిపిస్తాయా అని. అంజూరపు పళ్ళు కనిపించట్లేదు ప్రియులారా, గమనించండి. ఈరోజు ఆత్మీయ క్రైస్తవ జీవితాల్లో కూడా ప్రభు నిన్ను వెతికినప్పుడు నీ స్థితి మారిందా, ఇక్కడ గ్రహింపుకొచ్చావా, అప్పుడు ఫలాన్ని ఆయన చూస్తున్నారు. తప్పిపోయిన కుమారుడి యొక్క ఫలాలు మనం చూసినట్లయితే ఎప్పుడైతే గ్రహింపుకొచ్చాడో వెంటనే ఏం చేశాడో తెలుసా? తన స్థితిని విడిచిపెట్టాడు కదా. ఆ పాపపు లోకపు స్థితిని, ఆ పందుల దొడ్డును విడిచిపెట్టాడు. ఇది నా స్థానం కాదనుకున్నాడు, అసహించుకున్నాడు, ద్వేషించుకున్నాడు, సరి చేసుకోవాలనుకున్నాడు. అక్కడి నుంచి తండ్రి వైపు అడుగులు పడుతున్నాయి. తండ్రి దగ్గరికి వెళ్ళి ధైర్యంగా మాట్లాడుతున్నాడు, తండ్రి నీకును పరలోకమునకు వ్యతిరేకంగా నేను పాపం చేశానయ్యా, నన్ను క్షమించు. ఎందుకు క్షమించటము? అయ్యా క్షమించని చెప్పి మరలా సారీ చెప్పి పందుల దొడ్లోకి వెళ్ళాడు అనుకోండి, ఉపయోగం ఏముంటుంది? ఇప్పుడు క్షమించమని అడిగి ఎక్కడికి వెళ్ళాలి? తండ్రి ఇంటిలోకి అడుగు పెట్టాలి, పందులు దొడ్డుని విడిచిపెట్టాలి. ఇదే మారు మనసుకు తగిన ఫలం. ప్రియులారా గమనించండి. ఒకవేళ వచ్చి తండ్రి దగ్గరికి వచ్చి క్షమించు తండ్రి అని చెప్పి నేను తప్పు చేశాను సారీ అని చెప్పి మళ్ళీ పందుల దొడ్లోకి వెళితే మారు మనసుకు తగిన ఫలమేముంది? ఒకవేళ అదే పందుల దొడ్లో నిట్టూర్పుతో కన్నీటితో ముక్కు తుడుచుకుని ఏడుస్తూ అక్కడే ఉన్నాడు అనుకుందాం, ఉపయోగం ఏముంది? మారు మనసుకు తగిన ఫలం ఏమిటంటే నీ క్రియలు మారాలి, నీ జీవితం మారాలి, నీ తలంపులు మారాలి, నీ జీవితం అంతా కూడా పరిపూర్ణంగా మారిపోవాలి. ఇదే మారు మనసుకు తగినటువంటి ఫలము. కనుక ప్రియులారా, మారు మనసుకు తగిన ఫలాన్ని పొందుకోవటానికి మొదటగా గ్రహింపులోనికి వచ్చాడు ఈ తప్పిపోయిన కుమారుడు. ప్రియులారా, మరొకసారి మనం చూస్తే తప్పిపోయిన కుమారుడు క్షమించటానికి ఇష్టపడినటువంటి తండ్రి. అయితే ఈ మారు మనసు ఎక్కడ ప్రారంభమవుతుందయ్యా అన్నట్లయితే పశ్చాత్తాపముతో ప్రారంభమవుతుంది. జాగ్రత్త. రెండవది వినయముతో లోబడుతుంది. మూడవది తన యొక్క క్రియల చేత ప్రదర్శింపబడుతుంది. ఈ మూడు విషయాలు గమనించండి. ఇప్పుడు ఒక మనిషి పాపములో ఉన్నప్పుడు పాపానికి సంబంధించి మార్పు చెందాలి అన్నట్లయితే మొదటిగా మారు మనస్సు అంటే తన యొక్క తలంపు గ్రహింపులోకి వచ్చాక తన ఆలోచన విధానం మారింది. అంటే తండ్రిని విడిచిపెట్టి నేను బాగుపడలేను, మరలా తండ్రి దగ్గరికి వెళ్ళి నేను చేరుకోవాలనేటువంటి ఆలోచన. ఈ ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో తండ్రి దగ్గరికి వెళ్ళి దీనత్వాన్ని ప్రదర్శించాడు. అంటే వినయం, అయ్యా నీ అధికారానికి నేను తిరుగుబాటు చేశాను. ఈరోజు లోకంలో దేవునికి తిరుగుబాటుదారులు ఎంతమంది ఉన్నారు చెప్పండి? అంటే పాపం చేసే ప్రతివాడు కూడా తిరుగుబాటుదారుడే, దేవునికి వ్యతిరేకంగా జీవించాలనుకునేవాడే, దేవుని యొక్క సహాయం లేకుండా జీవించాలని అనుకుంటున్నాడు. కాకపోతే తండ్రి తన ప్రేమ చేత ఇంకా కూడా బిడ్డలను ఉపేక్షిస్తున్నాడు. సరే, అయితే రెండవది ఏమిటయ్యా అంటే వినయాన్ని ప్రదర్శించటం. తండ్రి నీ అధికారాన్ని విడిచి నేను ఎక్కడికో వెళ్ళాలనుకున్నాను, లోకంలోకి వెళ్ళాలనుకున్నాను, వ్యాపారం చేయాలనుకున్నాను, స్నేహితులతో సంతోషించాలనుకున్నాను, అది కాదయ్యా జీవితము. నా బ్రతుకు దినాలంటే నీ అధికారం కింద, ఇదిగో నీ ఎంట ఉండాలి, నువ్వు పెట్టింది తినాలి, నీ యొక్క పరిధిలో నేను ఉండాలి, నీ ఆజ్ఞకు లోబడాలి. అది విడిచి వెళ్ళాను గనక నాకు కష్టం వచ్చింది గనక ఇదిగో నీ కుటుంబంలో నీ కింద నేను అనుకుంటాను. అందుకే అంటున్నాడు కదా, వినయాన్ని ఎలా ప్రదర్శిస్తున్నారో తెలుసా?
నీ ఇంట పనిచేసే దాసునిగా ఉండే అధికారం కూడా నాకు లేదు. ఏం కనిపిస్తుంది ఇక్కడ? వినయం. అంటే తండ్రి అధికారాన్ని హెచ్చిస్తున్నాడు కుమారుడు. ప్రియులారా గమనించండి, ఇదే మారు మనసుకు తగిన ఫలం. ఈ మూడు విషయాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఏమంటున్నాడో తెలుసా? అయ్యా నీ కుమారుడుగా కాదయ్యా, నేను నీ ఇంటి పనోడుగా ఉండడానికి కూడా నేను పనికిరాను. అంటే తండ్రి అధికారాన్ని అంగీకరిస్తూ తన వినయాన్ని ప్రదర్శిస్తున్నాడు. మూడవది ఏమిటయ్యా అంటే తన యొక్క చర్యలు ప్రదర్శింపబడాలి. అంటే చర్య అంటే యాక్షన్. ఇప్పుడు తను పందుల దొడ్లో ఉన్నాడు, ఉన్నటువంటి వ్యక్తి బాధపడుతున్నాడు, బాధపడుతున్నాడు, బాధపడుతున్నాడు. ఈరోజు పాపంలో ఉన్నవాళ్ళు బాధపడిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? అందరూ బాధపడతారు. కాసేపు బాధ ఎవరైనా పడతారు. ఆ తప్పు చేశాక ఎవరైనా అన్నారనుకోండి, నిజమే తప్పులో ఉన్నా నాకు అనిపిస్తుంది బయటికి రావాలని, అంతే. కానీ బయటికి రారు, దాన్ని అంతవరకే. కానీ ఇప్పుడు నీ మారు మనసుకు తగిన ఫలం ఏంటయ్యా అంటే అది అక్కడే విడిచిపెట్టాడు తప్పిపోయిన కుమారుడు. ఇదిగో ఆ పందులు ఆ మేపేటువంటి ఆ దొడ్డిని విడిచి అక్కడి నుంచి, అబ్బాయి ఇదిగో నేను మార్పు చెందానంటే కారణం ఏమిటో తెలుసా, నేను విడిచిపెడుతున్నాను. ఈరోజు చెడ్డ స్నేహితులతో ఉన్నవాడు, ఇదిగో ఈ స్నేహాన్ని నేను విడిచిపెడుతున్నాను, ఇదే నా మారు మనసు. మారు మనసుకు తగిన ఫలం ఏమిటయ్యా అంటే ఈ స్నేహాన్ని నేను విడిచిపెడుతున్నాను. అయా మారు మనసుకు తగిన ఫలం ఏమిటయ్యా అంటే ఈ మద్యం దుకాణాన్ని నేను విడిచిపెడుతున్నాను, ఈ బ్రాందీని విడిచిపెడుతున్నాను, ఈ క్లబ్బుని విడిచిపెడుతున్నాను, ఈ జోదశాలను విడిచిపెడుతున్నాను, ఈ తప్పుడు వ్యాపారాన్ని విడిచిపెడుతున్నాను, ఈ గుమ్మం దాటి నేను బయటికి వెళ్ళిపోతాను, ఈ గుమ్మంలోనికి నేను రాను అనే విధంగా మారు మనసుకు తగినటువంటి ఫలం అంటే ఇది. కీర్తనాకారుడు చెప్తున్నారు, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, నువ్వెక్కడ కూర్చుంటున్నావు? నేను అక్కడే కూర్చుంటానంటే మారు మనసుకు తగిన ఫలం ఏదయ్యా? విడిచిపెట్టావా? నీ చెడు స్నేహాన్ని విడిచిపెట్టావా? వ్యసనాన్ని విడిచిపెట్టావా? మారు మనసుకు తగిన ఫలం ఏమిటయ్యా? నేను యేసు ప్రభుని రక్షకుడుగా అంగీకరించుకున్నాక ఆ స్నేహం జోలికి వెళ్ళట్లేదు. యేసు ప్రభుని నా సొంత రక్షకుడుగా అంగీకరించిన తర్వాత ఇదిగో ఆ స్థానాన్ని విడిచిపెట్టాను, ఆ వ్యసనాన్ని విడిచిపెట్టాను, ఆ పాపాన్ని విడిచిపెట్టాను. అక్కడి నుంచి నేను బయటకు వచ్చాను గనక మారు మనసుకు తగిన ఫలం ఏమిటయ్యా అంటే ఆ వ్యసనము నుంచి నేను బయటకు రావటాన్ని నేను కనపరుస్తున్నాను. ఇదిగో ఒకప్పుడు ఉన్నటువంటి ఆ వ్యసనం ఇప్పుడు లేదు. తప్పిపోయిన కుమారుడు, అయ్యా నువ్వెక్కడున్నావు? నేను తండ్రి ఇంటున్నాను. ఇంతకు ముందు ఎక్కడున్నావు? ఇంతకు ముందు ఇదిగో పందులు మేపేటువంటి ఆ దొడ్డిలో నేనున్నాను. ఇప్పుడు ఎక్కడున్నావా? లేదు. మళ్ళీ వెళ్తావా? వెళ్ళను. ఎందుకంటే నేను మారు మనసు పొందాను, దానికి ప్రతిఫలంగా దాన్ని విడిచి నా తండ్రి ఇంటికి వచ్చాను గనక నా తండ్రి ఇంటిలోనే నేను ఉంటున్నాను కనుక ఇంకక్కడికి నేను వెళ్ళను. ఇదే మారు మనసుకు తగినటువంటి ఫలము. ప్రియులారా, మనం కూడా మన జీవితాల్లో మారు మనసు, లోకం అనేటువంటి ఏ పాపమైనప్పటికీ ఆ పాపానికి ఏ పేరైతే పెట్టండి, ఏదైనా పాపమే. ఆ పాపంలో ఉన్నప్పుడు మారు మనసు పొందటం అంటే ఆ స్థితి నుంచి అసహించుకుని బయటకు వచ్చి నా జీవితంలో ఆ పాపానికి, ఆ వ్యసనానికి ఇక చోటు లేదు. ఇదే చర్య, ఇదే యాక్షన్. ఏం చేసావయ్యా? నేను ఒప్పుకున్నాను, బాధపడ్డాను, వినయంతో లోబడ్డాను, ఇదిగో ఆ చర్యకు ఉపక్రమించాను. తండ్రి, నువ్వు అసహించుకునేదాన్ని నేను అసహించుకుంటున్నానయ్యా. తండ్రి, నీకు దూరం చేసేటువంటి వ్యసనాన్ని నేను ఇంకెప్పుడు కూడా అనుమతించను అయ్యా. తండ్రి, ఇదిగో నీ సహవాసం నుంచి నేను ఈ పందుల దొడ్లో ఉండడానికి గల కారణం, ఇదిగో నీ సహవాసాన్ని కోల్పోయాను కదా, ఇక మరలా ఈ పందుల దొడ్లోకి నేను రాను. వచ్చానంటే నీ సహవాసాన్ని నేను కోల్పోతాను. నేను నిర్ణయించుకోవాల్సింది, నేను పందుల దొడ్లో ఉండాలా, నా తండ్రితో ఉండాలా? నేను పాపంతో ఉండాలా, పరిశుద్ధునితో ఉండాలా? లోకంలో ఉండాలా, నా దేవునితో ఉండాలా? నేనేదో ఒక నిర్ణయమే. ఏ దాసుడు కూడా ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడని వాక్యం చెప్తుంది. ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు తన చర్య ప్రకారంగా ఎక్కడ ఉండాలి? పందుల దొడ్లో ఉండాలా, తండ్రి దగ్గర ఉండాలా అనేదే యాక్షన్, అదే చర్య. నీ పనిని ప్రారంభించాలి. అందుకే యాకోబు పత్రికలో క్రియలు లేని విశ్వాసము మృతము అన్నాడు కదా. క్రియలు లేని విశ్వాసం ఎలాంటిదట? మృతం. ఇప్పుడు తను విశ్వసించాడు, నా తండ్రి ఎంత జీవం ఉందని. తను నమ్ముతున్నాడు, నా తండ్రి ఎంత సమృద్ధైన ఆహారం ఉంది. నేనైతే ఇక్కడ ఇదిగో ఈ పందులు తినే తొట్టు, ఈ పొట్టు తిని తింటున్నాను, కానీ నా తండ్రి ఎంత ఆఖరికి పనివారికి కూడా సమృద్ధి ఉందయ్యా. కుమారుడిగా నాకే కాదు, కనీసం అక్కడ పనిచేసే వాళ్ళు కూడా సమృద్ధిగా ఉన్నారు. నేనైతే ఇక్కడ కరువుతో అల్లాడిపోతున్నాను గనక ఒక నమ్మకం ఏర్పడింది. ఈ నమ్మకం ఏం చేయాలి ఇప్పుడు? నమ్మకము క్రియలతో జతపరచబడాలి. చాలామంది నిట్టూర్పుతో ఉంటారు. కొంతమంది ఎప్పుడైనా మీరు విన్నారా, ఇదిగోనండి నా జీవితం ఈ వ్యసనం వల్ల పాడైపోయిందండి, ఈ వ్యసనం నుంచి బయటకు వస్తే నా జీవితం చాలా బాగుంటుందని నాకు తెలుసు, కానీ ఆ వ్యసనం నుంచి రారు. చాలామంది మనం వింటూ ఉంటాం, లోకంలో ఈ విధమైన అనుభవాలు మనం చూస్తూ ఉంటాం కదా. నాకు వచ్చే ఆదాయంలో ఈ వ్యసనానికి ఎంత ఖర్చు అయిపోతుందండి, ఈ వ్యసనాన్ని కనుక నేను మానుకుంటే నా ఆర్థిక స్థితిగతి బాగుంటుందని నాకు తెలుసు, మరి మారు మనసుకు తగిన ఫలము లేదు కదా అక్కడ. ఇదే కదా వాస్తవం లోకంలో జరుగుతున్నటువంటి భయంకరమైన పాపం. అంటే మనిషి అలవాటు పడిపోయినటువంటి పాపంలో ఉంటున్నాడు, తెలియక కాదు. ఇదిగో ఈ జూదం, ఈ వ్యసనం, ఈ మత్తు, ఈ చెడ్డ నా జీవితంలో నా ఆదాయాన్ని పాడు చేస్తుంది, నాకు చెడ్డ పేరు కలగ చేస్తుంది, మనశ్శాంతి లేకుండా చేస్తుంది. అన్నీ తెలుసు, కానీ అదే పందుల దొడ్డులో ఉంటున్నాడు మనిషి. అంటే మారు మనసుకు తగిన ఫలం లేదు. అంతేకాదు, ఇదిగో తన నష్టమేంటో, కష్టమేంటో, ఇబ్బంది ఏంటో అన్నీ తెలుసు. అలాగే అది ప్రభు అసహించుకునే పని అని తెలుసు, కానీ అక్కడే ఉంటారు. నువ్వు అక్కడ ఉన్నంతసేపు కూడా చేతులు చాపిన ప్రభు ప్రేమను నువ్వు పొందుకోలేకపోతున్నావు. ఇక్కడ ఎప్పుడైతే ఆ పందులు దొడ్డిని విడిచాడో తండ్రి ప్రేమతో రెండు చేతులు ఆహ్వానించి పరిగెత్తుకుని వచ్చి కౌగిలించుకుని ఇదిగో మెడ మీద ముద్దు పెట్టుకుని తన స్థితిని మార్చేశాడు. ఈరోజు నీ జీవితాన్ని కూడా దేవుడు మార్చబోతున్నాడు. ఎలాంటి దరిద్రంలో ఉండేటువంటి జీవితాన్ని ఇక్కడ తండ్రి ఏం చేశాడో తెలుసా? ఆ చిరిగిపోయినటువంటి వస్త్రాలు కాస్త తీసేసి ప్రశస్త వస్త్రాలు పెట్టారు. అయ్యా చక్కని ఉంగరాన్ని పెట్టండి, చక్కని పాదరక్షలు పెట్టండి. ఎందుకంటే అతడు పరిశుద్ధపరచబడాలి. ప్రియులారా, క్రీస్తు ప్రభు రక్తము నిన్ను పరిశుద్ధపరచటానికి ఇష్టపడుతుంది. కానీ నువ్వు అక్కడే ఉంటే శుద్ధుడిగా ఉండలేవు కదా. మారు మనసుకు తగిన ఫలము ఇదిగో క్రియలతో జతపరచబడితే ఎంత సుందరంగా ఉంటుంది. దేవుడు నిన్ను పరిశుద్ధపరిచి అభివృద్ధి పరచటానికి ఇష్టపడుతుంటే ఇంకను కూడా చాలామంది ఇదిగో ఆయన నిన్ను ప్రశస్తమైన వస్త్రముతో ఆయన నిన్ను ధరింప చేయాలని ఇష్టపడుతుంటే ఇదిగో ఆ పందుల దొడ్లో ఉన్నామేమో. పాపపు మనిషిని ఎక్కడికి నడిపిస్తుందో చూస్తున్నారా ప్రియులారా? కనుక మారు మనసుకు తగినటువంటి ఫలము అంటే ఈ మూడు విషయాల్ని జాగ్రత్తగా తలపోసుకోవాలి. మరొకసారి వాక్యం ద్వారా మనం హెచ్చరింపబడుతున్నాం. మారు మనసుకు తగినటువంటి ఫలం అనే పాఠంలో తప్పిపోయిన కుమారుని విషయంలో మూడు విషయాలు మనం చూస్తున్నాం. అదేమిటంటే, ఒకటి, మారు మనసు లేక పశ్చాత్తాపానికి వచ్చాడు. రెండు, విధేయుడయ్యాడు. తండ్రి ఆజ్ఞకు తండ్రి అధికారానికి విధేయుడయ్యాడు. ఎంతవరకు విధేయుడయ్యాడు? అయా, నీ ఎంట పనిచేసే పనివాడిగా ఉండడానికి కూడా నేను పని చేయను, ఇదిగో నీ అధికారము. మూడవది, తన మారు మనసు క్రియలతో జతపరచబడింది. ఇదే మనిషికి మారు మనసుకు తగిన ఫలం. ఫలం ఫలించాలి అంటే నీ మార్పు తేట తెల్లంగా కనిపించాలి. అలాగున్న దేవుని కృపను బట్టి మారు మనసుకు తగిన ఫలాలు ఫలిందాం. ప్రియులారా, ఈ పాఠ్యాంశము నీ హృదయాన్ని తాకినట్లయితే అనేకులకు పంపించి దేవుని పనిలో భాగస్థులవ్వండి. రేపటి దినాన ఈ పాఠ్యాంశాన్ని కొనసాగిందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మహోన్నతుడా, మీ ప్రేమను బట్టి వందనాలు. అవునైనా మారు మనసు, పశ్చాత్తాపం అనే అంశాలను గురించి మాకు బోధిస్తున్నారు. అవునా తండ్రి, మా బ్రతుకులు మార్చబడటానికి కృపనిచ్చారు. ఇంకా ఏ జీవితం, ఏ హృదయము మార్చబడలేదో మార్పులోనికి నడిపించండి. జీవార్థమైన మాటల చేత బలపరుస్తున్న దేవ, మీ ప్రేమను బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. అయా, విత్తబడిన వాక్యం మా హృదయాల్లో నీరు కట్టిన తోట వలె ఫలింపులోనికి నడిపించండి. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుతున్న బిడ్డలను దీవించండి. మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.